ఇలా బెదిరింపు కాల్స్ వచ్చేసరికి అమ్మాయి ఏం చేసిందంటే, అమ్మాయి దగ్గర ఉన్న ఫైల్ తీసుకెళ్లి యూనిట్ లో కంప్లైంట్ పెట్టింది. కంప్లైంట్ పెట్టిన వెంటనే హస్బెండ్ ని పిలిచి, మీ ఆవిడ ఇంతలా కొడుతుంటే నువ్వు పక్కన నిల్చుని గాడిదలు కాస్తున్నావా అని చెప్పి గట్టిగానే తిట్టి, ఈ అబ్బాయి నుంచి వాళ్ళ అమ్మ నాన్నకి వెళ్లాల్సిన ఫెసిలిటీస్ అన్నింటినీ హోల్డ్ లో పెట్టేశారు. వెంటనే వాళ్ళ మీద అటెంప్ట్ టు మర్డర్ కింద కేసు పెట్టండి అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు అన్నారు. అలా కేసు పెట్టడం అబ్బాయికి ఇష్టం లేదంట. ఎందుకంటే కన్న తల్లి సొంత అక్క కదా, సో ఎంతైనా ప్రేమ అడ్డొస్తుంది. ఇంతకీ అమ్మ కొడితే అక్క ఏం చేసిందని చెప్పి డౌట్ వచ్చింది ఎవరికైనా? అసలు గొడవ అంతా పెట్టింది ఈవిడే కదా, ఈవిడికి కట్నం ఇవ్వలేదని చెప్పి 2 సంవత్సరాల తర్వాత నాకు కట్నం ఇప్పించని చెప్పి వాళ్ళ అమ్మతో గొడవ పెట్టించింది. ఆ గొడవలో ఫ్లోలో అమ్మ అనేసింది, కోడలు రికార్డ్ చేసింది. ఆ రికార్డ్స్ అన్ని పట్టుకెళ్లి యూనిట్ లో కంప్లైంట్ ఇచ్చింది. ఆ రోజు ఓన్లీ వాళ్ళు ఈ అమ్మాయి మీద కక్ష తీర్చుకుందామనే చూశారు. కాకపోతే ఆ అమ్మాయి అక్కడ తెలివిగా అన్ని ప్రూఫ్స్ కలెక్ట్ చేసుకుంది. ఈ విధంగా అత్త ఆడపడుచు ఇద్దరు పిల్లలు కోడల చేతులకు వచ్చాయన్నమాట. కొన్ని రోజుల తర్వాత ఈ అమ్మాయికి కొంచెం బాధ అనిపించింది. వీళ్ళిద్దరు చేసిన పనికి మామగారు ఎందుకు సఫర్ అవ్వాలని చెప్పి ఆయనకి రావాల్సిన ఫెసిలిటీస్ అందించాలని కంప్లైంట్ ని బ్యాక్ తీసుకుంది. ఈ స్టోరీ మా కిందింటి ఆమెది. ఆమె చెప్పేసరికి చాలా బాధ అనిపించింది. చూసారా, అందంగా కనిపించే మా లైఫ్స్ వెనక ఎంత పెయిన్ ఉంటుందో అని. అసలు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? కింద కామెంట్.